ఈరోజు బైబిల్ ధ్యానము పెండ్లికుమార్తెను రూపించుట. అప్పుడు దేవుడైన యెహోవా ప్రక్కటెముకలలో ఒక దానిని తీసి ఆ చోటును మాంసముతో పూడ్చివేసెను. తరువాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించెను. ఆదికాండము రెండవ అధ్యాయము ఇరవై ఒకటి మరియు ఇరవై రెండవ వచనము. పెండ్లి కుమార్తెను రూపించుటకు ముందుగా దేవుడు మాంసమును పూడ్చివేసెను. అవును, సంఘము నుండి పెండ్లి కుమార్తెను రూపించుటకు ముందుగా ఆయన మనుషుని యొక్క మాంసమును పూడ్చివేయును. మరొక విధముగా చెప్పిన ఎడల, ప్రభు మనలను తన రహస్య రాకడకు సిద్ధపరచవలెనంటే మన యొక్క శరీర స్వభావములన్నీ తొలగింపబడవలెను. దేవుని వాక్యమునందు మాంసము అను పదము ఇచ్చటనే మొట్టమొదటిగా ప్రస్తావింపబడి ఉన్నది. దానిని దేవుడు పూడ్చివేసెను. దేవునికి స్తోత్రము. దేవుడు మాంసమును పూడ్చివేసిన పిమ్మట లేక దానిని కప్పివేసిన పిమ్మట మనుష్యుడు దానిని ఎందుకు తెరవవలెను? ఒకే ఒక ప్రక్కటెముక శరీరమునందలి బలహీనమైన ఒక ఎముక ఒక పెండ్లి కుమార్తెను రూపించుటకు కారణమైన ఎడల, క్రీస్తు యొక్క పెండ్లి కుమార్తెను రూపించుట కొరకు తన హస్తములలోనున్న దైవ సేవకులను ఎంత అధికముగా దేవుడు ఉపయోగించుకొనగలరు! దేవుడు తగిన సమయం నందు మిమ్మల్ని హెచ్చించున్నట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. మొదటి పేతురు ఐదవ అధ్యాయము ఆరవ వచనము. మన ప్రక్కటెముకలు మన హృదయమునకు మిక్కిలి సమీపముగా అమర్చబడి ఉండి దానిని కప్పి కాపాడుచున్నవి. ఇదే విధంగా క్రీస్తు యొక్క శరీరమైన సంఘములో పరిశుద్ధులు కొందరు దేవుని హృదయమునకు మిక్కిలి సమీపంగా నున్నారు. దేవుడు వారిని తన హస్తములలోనికి తీసుకొని వారి యొక్క జీవితము మరియు ప్రార్థనల మూలముగా క్రీస్తు యొక్క పెండ్లి కుమార్తెను రూపించు ఆశ్చర్యమైన కార్యమును చేయుచున్నారు. మనము మాంసమును పూడ్చివేసి అనగా శరీర క్రియలను చంపి దేవుని యొక్క హృదయమునకు మిక్కిలి సమీపముగా చేరుకొనిదముగాక. నూతన యెరూషలేమును రూపించు కార్యమునందు ఉపయోగించుకొనుటకు దేవుడు తన హృదయమునకు సమీపముగా జీవించుచున్న శరీరమునందు బలహీనులైన మరియు మాంసము లేని పరిశుద్ధుల కొరకు వెదుకుచున్నారు.